Welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటిది ఇది అనుకుంటున్నారు కదా, నెయ్యి అండి. నెయ్యి ప్రిపేర్ చేశాను. సో నేను ఎలా ప్రిపేర్ చేస్తాను, నాకు ఎంత క్వాంటిటీ నెయ్యి అనేది వస్తుంది అనేది ఫుల్ వీడియో అయితే మీరు వాచ్ చేయండి. అండ్ ఇంకా బ్లాగ్ కూడా మీరు అందరూ ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. I think thank you.
ఇక్కడ వచ్చేసి చామగడ్డ పులుసు చేద్దామని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నానండి. మమ్మీకి నేను చేసిన చామగడ్డ పులుసు అంటే చాలా ఇష్టం అనమాట. అండ్ మా వేదార్థికి కూడా చాలా ఇష్టం, మా బాబుకి. మీ అందరికి కూడా తెలుసు చామగడ్డ పులుసు నేను రెసిపీస్ కూడా చేశాను ఒకసారి, ప్రీవియస్ వీడియోస్లలో ఉంటుంది, ఒకసారి అయితే చెక్ చేయండి, చూడండి. ఫుల్ వ్లాగ్ అనేది అప్లోడ్ చేశాను ఆల్రెడీ నేను. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి.
అమ్మ ఖమ్మం నుంచి తీసుకొచ్చిన గోరింటాకు, ఇంకా అత్తయ్య గారు కూడా మొన్న వచ్చేటప్పుడు గోరింటాకు తీసుకొని వచ్చారు. అదే ఇంకా నేను గ్రైండ్ చేసుకోలేదు, అలానే ఫ్రిడ్జ్ లో ఉండిపోయింది ఆకు. ఇప్పుడు అమ్మ కూడా చాలా తీసుకొని వచ్చారనమాట. రెండు మిక్స్ చేసి పెట్టేసింది. ఇంకా ఇదేంటి అని అంటే ఇందులో కొంచెం మజ్జిగ, కొంచెం చింతపండు వేసి గ్రైండ్ చేస్తుందండి ఇప్పుడు. ఇంకా నేను అలానే మర్చిపోతాను పనిలో పడి, ఇంకా గ్రైండ్ చేసుకోను పెట్టుకోను అని చెప్పేసి ఇప్పుడే గ్రైండ్ చేసి పెట్టేస్తుంది అనమాట పెట్టుకోవడం కోసం అని. నేను గోరింటాకు ఇష్టంగా పెట్టుకుంటానండి. జస్వికాకి చిన్నప్పుడు పెట్టాను, కానీ తర్వాత తను ఎందుకో అది చూడగానే కొంచెం దూరంగా వెళ్ళిపోవడం అట్లా చేస్తూ ఉండేది. నన్ను కూడా దగ్గరికి రానివ్వకుండా ముట్టుకొనివ్వకుండా చూసేదనమాట. బట్ ఇప్పుడైతే కోన్ పెట్టుకుంటుంది, ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు కోన్ పెట్టుకుంటుంది, అందరూ పెట్టుకునడం చూసి కోన్ పెట్టుకుంటుంది అనమాట. ఇంతకు ముందు ఆడవాళ్ళు అంటే అసలు గోరింటాకు ఆదివారం రాగానే ఆషాఢ మాసంలో ఆదివారం అన్నప్పుడు పెట్టుకునేవాళ్ళు. ఆదివారం ఏంటంటే అందరికీ హాలిడే ఉంటుంది కాబట్టి ఆ రోజు పెట్టుకునేవాళ్ళు అనమాట. బట్ ఇప్పుడైతే ఎప్పుడైనా పెట్టుకుంటున్నారు. అదొక సెలబ్రేషన్ లాగా అందరూ అపార్ట్మెంట్స్ లో ఇంకా వాళ్ళ కాలనీస్ వాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒక ప్లేస్ లో గోరింటాకు అనేది రెడీ చేసుకొని ప్రిపేర్ చేసుకొని అందరూ కూర్చొని అట్లా సెలబ్రేషన్ లాగా కూడా చేసుకుంటున్నారు. కిట్టి పార్టీస్ ఇట్లా ఫ్రెండ్స్ ఉంటారు కదా, అందరూ కలిసి ఇప్పుడు అదొక సెలబ్రేషన్ గా చేసుకుంటున్నారు అనమాట. సో ఇదండి గోరింటాకు స్టోరీ. చాలా చాలా బాగుంటుంది. ఇంతకుముందు చిన్నప్పుడు ఏంటంటే గోరింటాకు ఎక్కువగా పండితే అదృష్టము, మంచి హస్బెండ్ వస్తారు, అంటే మంచి భర్త దొరుకుతారు అని చెప్పేసి, బాగా ఎర్రగా పండితే మంచి భర్త దొరుకుతారు అనేది ఆనవాయితీ అనమాట. చిన్నప్పుడు అలా అంటూ ఉండేవాళ్ళు పెద్దవాళ్ళు, మన పెద్దవాళ్ళు మన ఊర్లో, మన పల్లెటూరులో అయితే అలా అంటూ ఉంటారు కదా. సో అదొక మెమరీస్, ఇవన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉంటే మన అందరికీ మెమరీస్ అనమాట. ఇప్పుడైతే ఇది మమ్మీ గ్రైండ్ చేస్తుంది, నేను ఇంకా మర్చిపోతాను అలానే ఉంచేస్తాను అని చెప్పేసి ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టేస్తుంది. తర్వాత నేను ఇది పెట్టేసుకుంటాను. ఇంకా ఎవరైనా గోరింటాకు పెట్టుకునే వారు ఉంటే పెట్టేసుకోండి. సండే అంటే ఇప్పుడు ఇంకా ఆషాఢ మాసం కంప్లీట్ అవ్వలేదు కదా, సో మొన్ననే స్టార్ట్ అయింది కాబట్టి పెట్టేసేసుకోండి అందరూ.
గోరింటాకు చూడండి, నేను గ్రైండ్ చేసి విత్ ఇన్ జస్ట్ సెకండ్లో నేను బాక్స్లోకి షిఫ్ట్ చేశాను అంతే. చూడండి ఎలా వండిందో చేత్తో. నాకు ఈ చేతికి కూడా నేను పెట్టుకుందామని అనుకున్నాను. సో చూడాలి, ఇంకా ప్లెయిన్గా ఉంటే బాగుంటుంది, మంచిగా నీట్గా కనిపిస్తుంది కదా. సో ఆల్రెడీ ఇవంతా కూడా అంటేసింది, అంటే పండింది అనమాట ఇట్లా షిఫ్ట్ చేస్తుంటే. చూడండి, వెన్నె తీసాను కదా, వెన్నె అంతా కూడా ఒకరోజు కాగబెట్టేసుకొని తోడు పెట్టేసుకుంటాను అనమాట. సో అదంతా ఇప్పుడు చిల్డు వాటర్లో నేను వేసేసుకుంటూ ఉంటాను. సో ఇలా గ్రైండ్ చేస్తానండి, అంటే మిక్సీకి వేస్తాను. మిక్సీకి వేస్తే మనకి మంచిగా ఇలా వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఫ్రెష్గా ఉంటుంది. నేనే ఇంట్లో ఎప్పటి నుంచో ఫస్ట్ నుంచి కూడా నేనే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. సో ఇలా నేను వెన్నంతా కూడా తీసి ఒకేసారి కరగబెట్టేసుకుంటాను. ఇది ఒక 10 డేస్ మీగడ, 10 డేస్కి నాకు ఇంత వచ్చేస్తుంది. అంటే మా మిల్క్ అంకుల్ ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను వీడియోలో కూడా, 13 ఇయర్స్ నుంచి మేము ఈ ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి తనే మాకు మిల్క్ పోస్తూ ఉంటారనమాట. సో ఫ్రెష్గా తీసుకొని వస్తారు.
ఇంట్లోనే ఉంటామని అనుకుంటాం కానండి, ఇంట్లో ఉన్నప్పుడు కూడా చాలా పని ఉంటుంది. సో ఏవో ఒక పని ఉంటూనే ఉంటుంది, రెస్ట్ అనేది ఉండదు. ఎప్పుడైనా ఇలా మమ్మీ వాళ్ళు వచ్చినప్పుడు అలా రెస్ట్ తీసుకోవడం జరుగుతుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి మమ్మీకి చాలా చాలా ఇష్టమైన చామగడ్డ పులుసు. నేను చేసిన చామగడ్డ పులుసు అంటే ఇంకా ఇష్టం తనకి. సో అందుకోసమనే తనకి నచ్చిన కర్రీ చేశాను. మా బాబుకి కూడా ఇష్టం కదా, మీకు ఆల్రెడీ చెప్పాను. చూడండి ఎంత ఎమ్మీగా ఉందో, కలర్ఫుల్గా. అండ్ ఒక పక్క వెన్న పట్టేసుకుంటూ ఇంకొక పక్క వంట చేసుకుంటూ మొత్తం వర్క్ అంతా కూడా ఫినిష్ చేసేస్తుంటున్నాను. ఇది ఏంటి అంటే వెన్నకి మనం వెన్న కాచుకునేటప్పుడు గిన్నె బౌల్ అనేది కొంచెం మందంగా ఉండాలి, ఇంకొకటి కొంచెం పెద్దదిగా తీసుకోవాలి. అంటే ఎక్కువ క్వాంటిటీలో ఉంటే కొంచెం పెద్ద గిన్నె తీసుకోవాలండి. నేను అందుకోసమనే ఎక్కువ క్వాంటిటీలో చేశాను కాబట్టి పెద్ద బౌల్ పెట్టుకోవడం జరిగింది. చూడండి వెన్న అంతా కూడా కరుగుతూ ఉన్నదనమాట. వెన్న కాచుకునేటప్పుడు ఎప్పుడైనా కూడా సిమ్లో పెట్టుకోవాలండి. స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని వెన్న కాచినట్టయితే పొంగిపోతుంది ఫస్ట్, దాని తర్వాత మాడిపోతుంది కూడా. సో తొందరగా అలాంటి అవకాశం ఉంటుంది.
అసలు తమలపాకు తెలుసా మమ్మీ నీకు?
కొంచెం వాసన మంచిగా ఉంటుంది.
అవునా? అంటే నేను కూడా యూట్యూబ్లో చూసాను ఒకసారి, ఎవరో వేస్తుంటే ఇలా వేయాలని. నాకు కూడా తెలియదు, అంతకుముందు నాకు కూడా తెలియదు. చాలే.
అంటే మంచి సువాసన వస్తుంటది, తొందరగా ఖరాబ్ అవ్వకుండా ఉంటది అన్నట్టుగా. అంటే అందులో వెన్నెలో ఉన్న ఒక టైప్ ఆఫ్ స్మెల్ ఉంటది కదా, ఒక రకమైన వాసన, అదంతా పోయి మంచి వాసన వస్తుంటదంట. ఓ ఇదండి నెయ్యి అయితే అయిపోయింది. మీరు కూడా ఎవరికైనా తెలియని వాళ్ళు ఇంకా అంటే తమలపాకు వేస్తే చాలా మంచి, అంటే మంచిగా ఉంటుంది. అంతా కడిగి పెట్టేసింది అనమాట మమ్మీ, నీట్గా వాష్ చేసేసి పెట్టేసింది. కర్రీ చేసేసేయాలి నేను. ఇంకా వస్తే అసలు ఖాళీగానే ఉండదు, ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది, ఏదో ఒకటి చదువుతూనే ఉంటుంది, అవి చెయ్యి ఇవి చెయ్యి అని చెప్తుంటుంది, పిల్లలకి ఏమైనా కావాలేమో అని అడుగుతుంటుంది, ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది. ఎన్ని రోజులు ఉంటావు మమ్మీ? లేదండి, ఇప్పుడే వెళ్తా అని రెడీ అయిందనమాట. చూసారు కదండి, నెయ్యి కాగబెట్టిన తర్వాత డస్ట్ అనేది అంతా కూడా ఇలా వచ్చేసింది అనమాట. డస్ట్ కాదు, ఇది ఒక టైప్ ఆఫ్ మీగడ మొత్తం మరిగిన తర్వాత ఇలా ఉంటుంది. సో ఇది వడగట్టుకొని మనం ఒక బాటిల్లోకి ఇలా షిఫ్ట్ చేసుకోవాలి నెయ్యి కూడా. సో నాకు నేను ఇందాక చూపెట్టిన వెన్నంతా కూడా ఇప్పుడు నాకు ఇంత నెయ్యి అయిపోయింది, నెయ్యి అయింది. ఇది చిన్నప్పుడు తినేవాళ్ళండి, కొంచెం షుగర్ యాడ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నప్పుడు అంటే మన పల్లెటూరులో అయితే చాలా వరకు తెలుసు అందరికీ కూడా. చిన్నప్పుడు అయితే బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము, బట్ ఇప్పుడైతే తినట్లేదు, తినలేకపోతున్నాం కూడా. సో అప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా ఉండేది, మిల్క్ చాలా బాగుండేవి. సో అవన్నీ కూడా ఏవి కల్తీ లేకుండా ఉండేవి కాబట్టి మనకి చాలా అంటే హెల్తీగా ఉండేవి అనమాట ప్రతి ఒక్కటి కూడాను. సో ఇప్పుడు అంతా కూడా మొత్తం <laughs> కల్తీగా వస్తుంది కదా. సో నెయ్యి అయితే ఇలా షిఫ్ట్ చేసుకున్నాను. సో ఇది ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం గడ్డగట్టినట్టుగా ఉంటుంది కదా, మంచిగా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో చూసారా, స్మెల్ అయితే చాలా బాగుందండి. సో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye bye. Definite.